దేవుని వాక్యంలోకి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19, 20, 21, 22 వచనాలను చదువుకుందాం. Hebrews 10:19-22. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియు అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కనుకను దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు కనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈ పరిశుద్ధ దినం ప్రభు యేసు పునరుత్థాన దినము. ఆయనను స్తుతించడానికి, ఆయనను ఆరాధించడానికి ఆయన పిల్లలమైన మనమందరము ఆయన సన్నిధి చేరి ఉన్నాం. మనం ఎన్నోసార్లు చెప్పుకుంటూ ఉంటాం, ఇది మన గొప్పతనం కాదు, ఆయన కృప మాత్రమే. ఆయన సన్నిధిలో గడిపే ఒక భాగ్యము ఈరోజు మనందరికీ ఆయన ఇచ్చి ఉన్నారు. ఇది మన గొప్పతనం కాదు, మన బుద్ధి కాదు, మన అర్హత, మనకే అర్హత లేదు. ఇది కేవలం ఆయన కృప మాత్రమే. ఇది ఎప్పుడూ మనం చెప్పుకునే మాటే, ఎన్నోసార్లు అనుకున్న మాటనే. ఎందుకు ఇన్నిసార్లు మనం పదే పదే దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామంటే ఇది నిజం. ఎందుకంటే నిజం అబద్ధం రెండు మన ముందు కనిపిస్తూ ఉంటాయి. అబద్ధం అనేది అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, ప్రాధాన్యతలను బట్టి పలు రకాలుగా మారుతుంది. చెప్పిన ప్రతిసారి ఒకలాగా ఉంటుంది అబద్ధం. కానీ నిజం ఎక్కడ చెప్పినా ఏ పరిస్థితుల్లోనైనా అది ఒకేలాగా ఉంటుంది, మారనిదిగా ఉంటుంది.
ఈరోజు ఆ నిజం ఏంటంటే, ఆయన సన్నిధి చేరడానికి మనకు ఏ అర్హత లేదు. అయినా ధైర్యంగా చేరి ఉన్నామంటే ఆ ధైర్యం ప్రభు యేసు. వాక్యం చెబుతుంది, ఆయన త్యాగం, ఆయన ప్రేమ పాపులమైన మనకు ఆ పరిశుద్ధుడైన దేవునికి మధ్యనున్న ఆ అడ్డు తెరను తొలగించింది. అందుకనే మనం ఆయన సన్నిధిలో ఈరోజు చేరగలిగి ఉన్నాం. నిన్ను నన్ను ఆ మార్గంలో నిలబెట్టింది. ఇక్కడ నిలబడడానికి, ఇక్కడ చేరడానికి మనకున్న ధైర్యం ప్రభు యేసు ఒక్కరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతో సంతోషం, అందరము ఆ ధైర్యంతో ఈరోజు ఆయన సన్నిధి చేరి ఉన్నాం. అలా చేరి ఉన్న మనందరినీ దేవుడు గమనిస్తూ ఉన్నారు. ధైర్యం అయితే ఆయన ఇచ్చారు, కానీ ఆ ధైర్యంతో చేరి ఉన్న మనందరినీ ఆయన గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే అందరము ఒకేలాగా ఇక్కడ చేరడం లేదు. మనలో కొందరు అలవాటుగా చేరి ఉన్నారేమో, ఇంకొందరు ఆచారంగా ఇక్కడ కూడి ఉన్నామేమో, ఇంకొందరు హక్కులా ఇక్కడ అడుగుపెట్టి ఉన్నామేమో. ఎవరము ఎలా చేరాము దేవుడు మనలను గమనిస్తూ ఉన్నారు. అందరూ చేరడానికి ధైర్యం ఆయనే, అలాగే చేరవలసిన విధానం, మార్గం ఆయనే, ఆయన వాక్యమే. ఆయన వాక్యానుసారంగా మనము ఆయన సన్నిధిలో చేరవలసిన వారమై ఉన్నాం. ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని దగ్గరికి రావలసిన, అంటే ఆయన సన్నిధికి చేరవలసిన విధానాన్ని మన ముందు ఉంచి మనతో మాట్లాడుతూ ఉంది వాక్యం. 22వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం, ఆ విధానం స్పష్టంగా మన ముందు ఉంచబడి ఉంది. అలా ఆ పరిస్థితుల్లో ఆయన సన్నిధిలోకి రాలేని ప్రతి ఒక్కరితో ఆ ప్రతి పరిస్థితిని సరిచేసుకోవడానికి, వాక్యానుసారం ఆయన సన్నిధికి చేరడానికి ఈరోజు వాక్యం మాట్లాడుతూ ఉంది, సమయం ఇస్తుంది.
ఇదే మనందరి సిద్ధపాటు. ఎందుకంటే ఈ సిద్ధపాటు లేకుండా ఆయన సన్నిధికి చేరలేము. ఒకవేళ చేరినా కూడా ఆ సన్నిధిని అనుభవించలేము. ఆ సన్నిధి అనుభవించకుండా ఆయనను ఆరాధించలేము. అందుకనే వాక్యం ద్వారా మనలను మనం పరిశీలించుకుంటూ మన ప్రతి పరిస్థితిని సరిచేసుకుంటూ ఆయనను ఆరాధించడానికి సిద్ధపడవలసిన అవసరం ఉంది. ఆ 22వ వచనాన్ని మనం మళ్ళొకసారి చదువుకుందాం. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు కలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు కలవారమునై ఉండి, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. వాక్యం మనం రావలసిన విధానాన్ని మన ముందు స్పష్టంగా ఉంచి ఉంది. ముందుగా మనం చూస్తూ ఉన్నాం, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు అనే మాట మనం కనబడుతుంది మొదట. ఎందుకంటే మనం వచ్చిన పరిస్థితి మన మనస్సాక్షి ఒప్పుకోవాలి. ఇంకెవరో నీ గురించి నా గురించి చెప్పడం కాదు, ఇంకెవరో నీ పరిస్థితి నా పరిస్థితి చెప్పడం కాదు. నీ గురించి, నా గురించి, మన గురించి మన మనస్సాక్షి ఏం చెబుతుంది? ఎందుకంటే మనం ఎలా వచ్చాము దానికైతే తెలుసు, అదైతే మనల్ని వదలదు. అది మన ప్రతి పరిస్థితిని చూపిస్తూ ఉంది, ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు బహుశా మనం దాని మాట వినకుండా ఇక్కడికి చేరి ఉండవచ్చు, లేదంటే దాని నోరు నొక్కి ఇక్కడికి రావచ్చు. కానీ వాక్యం ఏం చెబుతుంది? మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు. అది ఒప్పుకోవాలి. మనం వచ్చే ప్రతి పరిస్థితిని, మనం చేసే ప్రతి ఆలోచనను, మనం వేసే ప్రతి అడుగును, మనం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని, మనం మాట్లాడే ప్రతి మాటను మన మనస్సాక్షి ఒప్పుకోవాలి. దానికి నచ్చాలి. అది నువ్వు కరెక్ట్గా ఉన్నావని చెప్పాలి.
ఈరోజు మన మనస్సాక్షి అలా చెప్పగలిగే పరిస్థితుల్లో మనం ఇక్కడ చేరి ఉన్నామా? ఒక్కసారి మొదటగా మన మనస్సు మాట వినవలసిన అవసరాన్ని దేవుని వాక్యం చూపెడుతూ ఉంది. దానితో సమాధాన పడమని చెబుతూ ఉంది. దానితో సమాధాన పడు అని చెబుతూ ఉంది. ఎందుకంటే అది సమాధానం, దానితో సమాధాన పడకుండా మనం సమాధానంతో ఉండలేము, సమాధానంతో ఇక్కడ సమయాన్ని గడపలేము. ఒక్కసారి ఆలోచన చేద్దాం సంగమా. ప్రభు యేసు మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన తన శిష్యులతో చెప్పిన ఒక మాట, సమాధానము లేని చోట నువ్వు ఉండొద్దు, నీ కాలి ధూళిని అక్కడ దులిపివేసి తిరిగి రమ్మని చెప్పారు దేవుడు. సమాధానం లేని చోట నిన్నే ఉండొద్దని చెప్పిన దేవుడు సమాధానం లేని నీ హృదయంలో ఆయన ఎలా ఉంటాడు? ఆ హృదయంలో దేవుడు లేకుండా నీవిక్కడ చేరడం వాక్యానుసారం ఎలా అవుతుంది? అంతేకాదు, నీ సహోదరునితో వ్యాజ్యమున్న ఎడల ముందుగా వెళ్ళి వానితో సమాధానపడు, ఆ తర్వాత నా దగ్గరకు రా, అప్పుడే నీ అర్పణ నేను స్వీకరిస్తానని చెప్పిన దేవుని మాట మనకు జ్ఞాపకం ఉంది కదా. నీ సహోదరునితో సమాధానం లేకుండా నీ అర్పణ నేను స్వీకరించనని కరాఖండిగా చెప్పిన దేవుడు నీ అంతరాత్మతో సమాధానం లేకుండా నువ్వు అర్పించే ఆరాధన ఎలా స్వీకరిస్తారు? అలా నీవు ఆయనను ఆరాధించడానికి ఇక్కడ చేరి ఉంటే ఆ ఆరాధన ఎందుకు, ఎవరి కోసం? అలా నీవు చేరి ఉంటే దాన్ని ఏమనాలి? ఆచారం అనాలా, అలవాటు అనాలా, లేదా హక్కు అని చెప్పాలా? అది ఏదైనా కావచ్చు, కానీ వాక్యానుసారమైతే కాదు. ఇది మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది. ఇది అర్థం చేసిన వారమై మన మనస్సాక్షి ఏం చెబుతుంది ఒక్కసారి వినడానికి ఇష్టపడదాం. అది చూపించే మన ప్రతి బలహీనతను ఒప్పుకుందాం, మన ప్రతి అవిధేయతను అంగీకరిద్దాం, మన ప్రతి పాపం గురించి పశ్చాత్తాపపడదాం. అందుకనే దేవుడు ఈ సమయం ఇచ్చారు మనకు.
ఇన్ని రోజులు దాన్ని విస్మరించి, దాన్ని లెక్క చేయకుండా, దాని నోరు నొక్కి మనల్ని మనం సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తూ ఒక వేషధారిలా ఆయన సన్నిధికి వస్తున్నామేమో. ఈరోజు వాక్యం మనతోనే మాట్లాడుతుంది సంగమా. నీ మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు నీవు దేవుని సన్నిధికి రమ్మని పిలుస్తుంది. అందుకు మార్గం ఒక్కటే, పశ్చాత్తాపం. అది ఎప్పుడు వస్తుంది? నీ మనస్సాక్షి చెప్పింది, చూపించేది, ప్రశ్నించేది ప్రతి పాపపు స్థితిని నువ్వు ఒప్పుకుంటే. ఈరోజు ఎంతవరకు మనం మన మనస్సాక్షి చూపించే వాటిని, ప్రశ్నించే వాటిని, హెచ్చరించే వాటిని ఒప్పుకునే వారిగా ఉంటూ ఉన్నాం. ఎందుకంటే ఆ ఒప్పుదల మనలో ఉంటే, ఆ పశ్చాత్తాపం మనలో ఉంటే దేవుడు మన జీవితంలో తన పని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అదే రెండవ మాటగా చూస్తూ ఉన్నాం. రెండవ అర్హతగా మన ముందు ఉంచబడి ఉంది, ప్రోక్షింపబడిన హృదయములో కలవారమును. ఆయన మాట తప్పేందుకు మనిషి కాదు, మహోన్నతుడైన దేవుడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు, ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఆయన చెప్పి ఉన్నారు, పశ్చాత్తాపంతో నా చెంత చేరిన వారిని ఎవరిని నేను త్రోసివేయను. మాట ఇచ్చిన దేవుడు మన ప్రతి పాపాన్ని క్షమించి తన పరిశుద్ధ రక్తంతో ప్రోక్షించి పవిత్ర హృదయాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. ఒక్కసారి ఆలోచన చేద్దాం సంగమా, ఈరోజు మన హృదయం ఎలా ఉంది? ఇక్కడ చేరిన మనము, మన హృదయం ఏ పాపపు ఆలోచనలతో నిండి ఉంది? ఆ హృదయము ఏ మోసంతో ఉంది? ఏ స్వార్థంతో ఉంది? ఏ ద్వేషంతో నింపబడి ఉంది? మనుషులైతే పైరూపాన్ని లక్ష్య పెడతారు, నేనైతే హృదయాన్ని లక్ష్య పెట్టేవాడనంటూ చెప్పిన దేవుడు ఈరోజు మన హృదయాన్ని చూస్తూ ఉన్నారు. ఆ హృదయంతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ముసుగులు వేద్దాం? ఇంకా ఎన్ని రోజులు వేషాలు వేద్దాం? అన్ని ముసుగులు, అన్ని వేషాలు తొలగిపోయే రోజు దగ్గరలోనే ఉంది. అది తప్పకుండా వస్తుంది. అప్పుడు ఏమీ చేయలేము.
వాక్యం సమయం ఇస్తుంది, మార్గం చూపిస్తుంది. ప్రోక్షించబడిన హృదయంతో దేవుని యొద్దకు రావడానికి పశ్చాత్తాపపడి రావలసిన వారిగా మన ముందు మార్గాన్ని చూపెడుతూ ఉంది. ఆ పశ్చాత్తాపం లేకుండా ఆయన దగ్గరికి నీవు చేరితే అది ఆచారంగానే ఉంటుంది, అలవాటుగానే ఉంటుంది, హక్కుగానే ఉంటుంది, కానీ ఆయన చిత్తానుసారము ఉండదు. ఆ తర్వాత మనం చూస్తే నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇది సులువుగా మనం అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న మాట. మనం ఇంటా బయట అనేక పనులు చేస్తూ ఉంటాం. అంతటా ఎంతో దుమ్ము ధూళి ఉంది. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అదైతే మన మీద పడుతుంది, మన శరీరం మురికి అవుతుంది. అందుకనే మనం రోజు స్నానం చేస్తాం. కొందరు ఒక్కసారి చేస్తారు, మరి కొందరు రెండుసార్లు చేస్తారు, అది వేరే విషయం. కానీ నా శరీరం మురికి అయ్యింది అని అర్థం చేసిన ప్రతి వారు అయితే స్నానం చేస్తారు. అది తప్పదు. ఎందుకంటే అది చేయలేదంటే కొన్ని రోజులకు ఈ శరీరము పాడైపోతుంది, ఇబ్బందిగా మారుతుంది. మనకు, మనతో ఉండే వారికి కూడా అది ఇబ్బంది అవుతుంది. ఇంకా అలాగే కొనసాగిస్తే కొన్ని రోజులకు పుండ్లు పడుతుంది, కుళ్ళిపోతుంది, ఒకరోజు నశించిపోతుంది, చివరికి కాల్చబడుతుంది. అలాగే ఈ లోకంలో మనం ఉంటున్నాం. ఇక్కడ పాపం ఉంది. ఆ పాపపు ఆలోచనలు, తలంపులు మనలను అపవిత్రం చేస్తూ ఉంటాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అవైతే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకనే మనము ప్రతిరోజు స్నానం చేయాలి. ఎలాగైతే ఈ లోకపు మురికిని వదిలించుకోవడానికి స్వచ్ఛమైన నీటితో స్నానం చేస్తామో, అలాగే ఆ పాపపు మురికిని కడగడానికి వాక్యమనే నిర్మలమైన ఉదకంతో స్నానం చేయాలి. అదే అనుదిన వాక్యంతో మన సంబంధం, మన సహవాసం, మన ప్రార్థన. ఒక్కసారి నిజాయితీగా మనం ఆలోచన చేద్దాం, సమాధానం చెప్పడానికి ఇష్టపడదాం. నేను మురికిగా ఉన్నాననే స్పృహ మనలో ఉందా?
ఉంటే ఎన్నిసార్లు స్నానం చేస్తున్నాం? రోజు స్నానం చేస్తున్నామా? వారానికి ఒక్కసారి చేస్తూ ఉన్నామా? అసలు ఎప్పుడు చేశామో మనకు గుర్తుందా? వాక్యమైతే చెబుతుంది, నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు గలవారమై ఉండి ఆయన చెంతకు చేరమని. అలా కాకుండా నీవు చేరే ప్రతి పరిస్థితి అది ఆచారమో అలవాటో హక్కో అవుతుంది, కానీ దేవుని ఇష్టానుసారము ఏ రోజు కాదు. ఇంకా తర్వాత వాక్యాన్ని మనం చూస్తే, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి ఆయన సన్నిధికి రమ్మని చెబుతూ ఉంది. ఈరోజు విశ్వాసులమని చెప్పుకుంటున్నాం, ఎంతో సంతోషం. కానీ మన విశ్వాసాన్ని ఇతరులకు ఎంతవరకు చూపెడుతూ ఉన్నాం? ఇది ఎప్పుడూ ఒక సమాధానం లేని ప్రశ్నగానే మన ఆత్మీయ జీవితాలలో కనిపిస్తుంది. ఏ ఒక్కరికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. విశ్వాసం గురించి వాక్యం ఏం చెబుతుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం, హీబ్రూస్ 11:1, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఈరోజు వాక్యం చెబుతుంది విశ్వాసములో సంపూర్ణ నిశ్చయత. నిజంగా అది మన విశ్వాసంలో కనబడుతుందా? అంటే ఆ నిశ్చయత మనలో ఉందా? మన నిరీక్షణ ఈ కనబడే వాటి మీదే, మన ఆశ ఈ లోక సంబంధమైన వాటి మీదే, పైనున్న వాటి మీద మనసే లేదు మనకు, పరలోకం అన్న ధ్యాసే లేదు. ఎందుకంటే అవి మనకు కనిపించడం లేదు. అది ఎంత గొప్పది అనేది మనం అర్థం చేయడం లేదు, దాని విలువే మనకు అర్థం కావడం లేదు. అంతెందుకు, దేవుడు ఎన్ని అద్భుతాలు సాక్ష్యాలుగా మన ముందుంచారు. ప్రత్యక్షంగా పరోక్షంగా మనం వాటిని విన్నాము, చూశాము, అనుభవించాము. అయినా చిన్న సమస్య వస్తే, చిన్న ఇబ్బంది వస్తే మన ఆలోచన ఎటు, మన మనసు ఎటు, మన పరుగు ఎటు?
ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనం చూసినది, విన్నది, అనుభవించింది దాన్ని బట్టి నమ్మకం ఉంచలేని పరిస్థితుల్లో కనబడని వాటిని ఎలా నమ్మగలుగుతాం? కనబడని వాటిపై ఎలా ఆధారపడతాం? ఎలా ఆశ కలిగి ఉంటాం? అది ఎంత దూరం ఉంటుంది మనకు? అలాంటి పరిస్థితుల్లో సంపూర్ణ నిశ్చయత ఎంతవరకు సాధ్యం? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని వాక్యం నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉండగా, ఆయనకు ఇష్టంగా ఆయన సన్నిధిని చేరలేని మన విశ్వాస జీవితం ఆచారమో అలవాటో హక్కో కాకుండా ఆత్మపూర్ణమైనదిగా ఎలా ఉంటుంది? ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం సంగమా. ఇక్కడికి చేరి ఉన్నాం, ఎంతో సంతోషం, కానీ ఎలా చేరి ఉన్నాము? ఈ ఆలోచన మనలో ఉండాలి. చివరగా యథార్థమైన హృదయముతో ఆయన సన్నిధికి చేరవలసిన అవసరాన్ని చూపెడుతుంది వాక్యం. యథార్థత ఇది ఎక్కడా మనకు పోల్చలేని ఒక విషయం. మన జీవితంలో మనం పోల్చుకోవడానికి కూడా ఏ అవకాశం లేని ఒక విషయంగా మనకు కనబడుతుంది. యథార్థత అంటే మనం అర్థం చేయగలిగినది ఏంటంటే, మన మనసులో ఏముందో అదే చెప్పడం, అదే చెయ్యడం. ఇంతకంటే గొప్ప లోతుల్లోకి మనం వెళ్ళి వాక్యాన్ని ధ్యానించవలసిన అవసరం లేదు. మనం అర్థం చేయడానికి ఇదే, మన మనసులో ఏముంది అదే చెప్పడం, బయటికి ఏది చెప్తున్నామో దాన్నే చేయడం. ఇక్కడ మన యథార్థత ఎవరో నిరూపించాల్సిన అవసరం లేదు. ఇది మనకు మనమే నిరూపించుకునే ఒక పరిస్థితి దేవుడు చూపెడుతూ ఉన్నాడు. దానికోసం ఒక చిన్న ఆలోచన మనం చేయాలి. మనం మన ఆత్మీయ జీవితంలో ఎన్నో మాటలు చెప్పేవారిగా ఉంటున్నాం. అది ప్రార్థనలో కావచ్చు, ప్రమాణంగా కావచ్చు, పశ్చాత్తాపం ప్రకటించడం కావచ్చు, సాక్ష్యంగా చెప్పడం కావచ్చు, నిర్ణయాలుగా చెప్పడం కావచ్చు, నిజాలు కావచ్చు, నిందలు కావచ్చు. ఇవన్నీ మనం చెప్పినవే, మనం చెబుతున్నవే. మనుషుల ముందు చెబుతూ ఉన్నాం, దేవుని ముందు కూడా చెబుతూ ఉన్నాం.
హృదయంలో ఏముంటుందో నోరు అదే మాట్లాడుతుంది అని వాక్యము చెప్తుండగా, అదే యథార్థతగా గుర్తు చేస్తూ ఉండగా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, అర్థం చేయాల్సిన అవసరం ఉంది. మనం చేసే ప్రార్థనలు ఎన్ని జవాబు లేకుండా మిగిలిపోతున్నాయి. నిజంగా మనం చేసే ప్రార్థన యథార్థమైతే, అది మనుషుల మెప్పు కోసం చేసే వేషధారణ కాకుంటే, అందులో యథార్థత ఉంటే ఎందుకు ఫలితాన్ని పొందలేకపోతున్నాయి? పశ్చాత్తాపం మన మాటల్లో చూపిస్తూ ఉన్నాం, కానీ దేవుని క్షమాపణ దొరకడం లేదు, విడుదల లేదు మనకు. ఏండ్ల తరబడి అదే సమస్యల్లో ఉంటున్నాం. ప్రమాణాలు చేస్తూ ఉన్నాం మాటల్లో, కానీ ఏ రోజు దానిని పాటించలేకపోతూ ఉన్నాం. ప్రమాణాలు తప్పి నడిచే పరిస్థితుల్లోనే ఉంటూ ఉన్నాం. ప్రకటనలు చేస్తూ ఉన్నాం, కానీ ఏ ఒక్కదానికి కట్టుబడి ఉండలేకపోతున్నాం. సాక్ష్యాలు చెబుతున్నాం, కానీ ఆ సాక్ష్యపు ఫలాలు ఏ రోజు మనము అనుభవించడం లేదు. నిర్ణయాలు తీసుకుంటున్నాం, కానీ వాటి మీద నిలబడలేకపోతున్నాం. నిజాలని చెబుతూ ఉన్నాం, కానీ అవి ఎంతో కాలం నిలబడలేకపోతూ ఉన్నాయి. నిందలు వేస్తూ ఉన్నాం ఇతరుల మీద, కానీ ఒక్కదాన్ని కూడా మనం నిరూపించలేని పరిస్థితుల్లోనే ఉంటున్నాం. ఎందుకంటే ఇవేవి యథార్థం కాదు. ఎందుకంటే ఇందులో ఏది మన హృదయంలో లేదు. మన హృదయంలో ఉన్నది వేరే, కానీ బయటికి చెప్పేది ఇంకొకటి. మన హృదయంలో ఉన్నదొకటి, మనం చెబుతున్నదొకటి, చెప్పేదొకటి, చేసేదొకటి. నిజంగా మనం చెప్పేదే నిజమైతే ఎందుకు దాన్ని చేయలేకపోతున్నాం? ఇది చాలదా మన యథార్థతను నిరూపించుకోవడానికి? ఒక్కసారి ఆలోచన చేద్దాం సంగమా. వాక్యమైతే చెబుతుంది యథార్థమైన హృదయంతో ఆయన సన్నిధిలో ప్రవేశించమని. అంతేకాదు, యోహాను సువార్త 4:23 మనం చూస్తే, యథార్థముగా ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించు వారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు.
నిజంగా ఆయనను ఆరాధించడానికి ఇక్కడ మనం చేరి ఉంటే ఆయన కోరిక ప్రకారం ఇక్కడ చేరుతున్నామా? ఆయనను యథార్థంగా ఆత్మతో సత్యంతో ఆరాధన చేయమని, అలాంటి వారే నన్ను ఆరాధించాలని దేవుడు స్పష్టంగా తన కోరికను మన ముందు ఈరోజు ఉంచుతూ ఉన్నాడు. ఆయన కోరిక ప్రకారం ఇక్కడ చేరుతున్నామా, లేదంటే మన ఇష్టంతో మన కోరికతో మనం చేరుతున్నామా? సంగమా, ఆయన కోరిక ప్రకారం కాకుండా నువ్వు ఏ రకంగా, అది ఆచారంగా చేరినా, అలవాటుగా చేరినా, హక్కులా చేరినా, మరో రకంగా చేరినా అది దేవునికి మహిమను ఇవ్వలేదు, దేవుణ్ణి ఆరాధించలేదు. అర్థం చేద్దాం సంగమా. వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ఈ మాటలను అర్థం చేసిన వారమై ఆరాధన చేసుకుందాం.